కాబట్టి దేవుని బిడ్డలు ఏంటంట? శాసించేవారు, అధికారం కలిగిన వారు, వారి మాటే శాసనం. ఆమేన్. కాబట్టి మనం ఎవరినో చెప్తున్నాడు పేతురు 2:9లో, రాజులైన యాజక సమూహం, నీ మాటే శాసనం అవ్వాలి. నువ్వు మాట్లాడితే డబ్బులు పరుగులు తీయాలి, డబ్బులు ఎగురుకుంటూ రావాలి. ఇలాంటి మాటలు వింటుంటే చాలామందికి అర్థం కాదు అసలే. ఎందుకంటే బైబిల్ ఉంటుంది, డబ్బులకి ఏమున్నాయంట? రెక్కలు ఉన్నాయి. బ్రదర్ ఎంత కష్టపడుతున్నాం అసలే, మాకేమీ రావట్లేదు అసలేని, జరగట్లేదు అసలేని. నువ్వు ఎవరు చెప్పారు కష్టపడమని? నీకు అధికారం ఉంది. అధికారి ఎప్పుడైనా కష్టపడతాడా? అంటే ఫోటో కోసం పారట్టుకుంటాడు, ఫోటో కోసం గుణం పట్టుకుంటాడు. నిజంగా చెమట వచ్చి పని చేస్తాడా? స్టైల్ అది, పోజు, ఫోటో కోసం. దేవుడు అది చెప్తున్నాడు, నీకు అధికారం ఇచ్చాను నేను, జస్ట్ నువ్వేం చేయాలంట? ఆజ్ఞాపించు. రాజులు కాళ్ళు చేతులతో పనిచేయరు, పెదవులతో పనిచేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మీరు ఎవరు? మేము పేదోళ్ళు అండి, చాలా పేదోళ్ళు అండి. మాది ఏం క్లాస్ అండి? లో క్లాస్. నీ మనసు మారి నూతన మగటం వల్ల నువ్వు గొప్పడవుతావు. నీ థింకింగ్ ఏమో లేబర్ థింకింగ్, నువ్వేమో రిచ్గా ఉండాలనుకుంటావు. మ్యాచ్ అవ్వట్లేదు. నేను అదే చెప్తున్నాను, బైబిల్ అంతా పాస్ట్ టెన్స్లో ఉంది, నీ ప్రార్థన అంతా ఫ్యూచర్ టెన్స్లో ఉంది. ఈ రెండు పట్టాలు కలిగినప్పుడు ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది? జీవితం ఎక్కడ ముందుకు వెళ్తుంది? అందుకనే మన జీవితంలో ఏమీ సాధించలేకపోతున్నాం, ఏమి ముందుకు వెళ్ళలేకపోతున్నాం.